క్రీస్తు నాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేష పఠనము యోహాను సువార్త 2వ అధ్యాయము 13 నుంచి 25 వరకు చూచినట్లయితే, యేసయ్య జెరూసలేము ఆలయమును శుభ్రము చేయటము గురించి చదువుతున్నాము. యోహాను 2:14 నుండి 16 వరకు, దేవాలయములో ఎడ్లను, గొర్రెలను, పావురములను అమ్మువారిని, డబ్బులు మార్చువారిని ఆయన చూచెను. ఆయన త్రాళ్ళతో కొరడా వేసి కొరడా పేని గొర్రెలను ఎడ్లను అన్నింటినీ ఆలయము వెలుపలకు తోలెను. డబ్బులు మార్చు వారి నాణెములను చిమ్మివేసి బల్లలను పడద్రోసెను. పావురములను అమ్మువారితో, వీనిని ఇక్కడ నుండి తీసుకొని పొండు, నా తండ్రి ఇంటిని వ్యాపార గృహముగా చేయవలదని చెప్పెను. ఆలయం అంటే అక్కడ ముఖ్యమైన రెండు కార్యాలు జరుగుతూ ఉంటాయి. మొదటవది ప్రార్థన, రెండవది దేవుని వాక్యమును చదవటం, వినటం. ఆలయం అంటే ప్రార్థన ఉండాలి, ప్రార్థన చేసే స్థలము. కానీ ఇక్కడ ప్రజలు ఆలయమును వ్యాపార గృహముగా మారుస్తున్నారు కాబట్టి యేసయ్య దానిని భరించలేకపోయారు. కోపముతో వారందరినీ కొట్టి వారందరినీ బయటికి పంపించేస్తున్నారు. కాబట్టి ఆలయము శుభ్రంగా ఉండాలి, ప్రార్థన జరుగుతూ ఉండాలి, దేవుని యొక్క వాక్యమును వినాలి, చదవాలి. అదే ఆలయము. యేసు ప్రభువు ఆలయానికి వెళ్ళినప్పుడు ఆయనకి బైబిల్ ఇవ్వబడినది. లూకా సువార్త 4:17 నుంచి 20 వరకు చూసినట్లయితే బైబిల్ తీసి చదువుతున్నారు. లూకా 18:10లో చూసినట్లయితే ఇద్దరు దేవాలయానికి వెళ్ళి ప్రార్థించుకుంటున్నారు. సొలొమోను రాజు కూడా ఆలయము కట్టి ఈ విధంగా ప్రార్థిస్తున్నారు. రాజుల మొదటి గ్రంథము 8వ అధ్యాయము 30వ వచనము, ప్రభో, నీ సేవకుడనైన నేను, నీ ప్రజలైన ఈ ఇశ్రాయేలీయులు ఈ దేవాలయము నుండి చేయు ప్రార్థనను వినుము. ఆకాశము నందలి నీ నివాసము నుండి మా వేడుకోలు ఆలింపుము, ఆలించి మా తప్పిదములను మన్నింపుము అని ఈ విధంగా ప్రార్థిస్తూ ఉన్నారు.
కాబట్టి మనము ఆలయమును ప్రార్థన చేయటానికి వాడుకోవాలి. ఇంట్లో మనం ఉండి మనం ప్రార్థన చేయలేని పరిస్థితి ఉండవచ్చు, డిస్టర్బెన్స్ ఉండవచ్చు, ప్రజలు మాట్లాడుతూ ఉంటారు, గట్టిగా మాట్లాడుతూ ఉంటారు, అక్కడ వాతావరణం మనం ప్రార్థన చేసే పరిస్థితి ఉండదు. కానీ ఆలయంలో ఉంటుంది. అందుకే ఆలయానికి వచ్చి ప్రార్థన చేసుకోవాలి. యేసయ్య కూడా వచ్చి ప్రార్థించారు. మరియు లూకా 2:46లో 3 దినములైన తరువాత దేవాలయంలో వేద బోధకుల మధ్య కూర్చుండి వారి బోధనలను ఆలకించుచు తిరుగు ప్రశ్నలు వేయుచున్న ఆయనను వారు కనుక్కొని. బాలయేసు ఆలయంలో ఉండి దేవుని వాక్యమును మాట్లాడుతూ వింటూ ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆలయం ముఖ్యమైన పని ప్రార్థన, రెండవది దేవుని వాక్కు. ఇంకొక విషయం ఏమిటంటే మన శరీరము దేవుని యొక్క ఆలయము. ఈ శరీరంలో దేవుని యొక్క ఆత్మ నివసిస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 3:16. దేవుని ఆలయం కాబట్టి దీన్ని మనం పరిశుద్ధంగా కాపాడుకోవాలి, పరిశుద్ధంగా దేవునికి సమర్పించుకోవాలి. యేసు ప్రభు ధైర్యంగా చెప్పగలిగారు ఏమని? ఈ ఆలయమును మీరు పడగొట్టండి, 3 రోజుల్లో తిరిగి నేను కడుతానని చెప్పాడు. అంటే తన శరీరాన్ని కాపాడుకున్నాడు పరిశుద్ధంగా. అందుకే ఆయన ధైర్యంగా చెప్పగలిగారు. మనం కూడా మన శరీరాన్ని దేవునికి సజీవ యాగముగా సమర్పించుకోవాలి. రోమీయులకు రాసిన లేఖ 12:1 చూస్తున్నాము. ప్రతిరోజు మన ప్రతి అవయవాన్ని దేవునికి సమర్పించుకొని పరిశుద్ధ మార్గంలో మనం నడవటానికి దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నారు. నిర్గమకాండము 20వ అధ్యాయం 1 నుంచి 17. ఈరోజు మొదటి పట్టణంలో మోషే 40 రాత్రులు 40 పగలు తన శరీరాన్ని సజీవ యాగముగా దేవునికి సమర్పించాడు, ప్రార్థించాడు. దేవుడు ఇచ్చిన 10 ఆజ్ఞలను మనకు వసగుతున్నాడు. తన శరీరాన్ని సజీవ యాగముగా సమర్పించాడు, ప్రార్థించాడు. కాబట్టి ఆ దేవుడు ఇచ్చిన గొప్ప 10 ఆజ్ఞలు మనకి ఇవ్వగలిగారు. మనం కూడా పరిశుద్ధ మార్గం నడవటానికి 10 ఆజ్ఞలు ఉపయోగముగా ఉన్నాయి. ఈ 10 ఆజ్ఞలు మనం పాటించాలి, చదవాలి. దాని ప్రకారంగా మనం జీవించటానికి దేవుడు మనల్ని మనకి పిలుపు వసగుతున్నారు.
మత్తయి సువార్త 5వ అధ్యాయము 29, 30 నేను చదువుతాను, వినండి. కనుక నీ కుడి కన్ను నీకు పాప కారణమైనచో దానిని పెరికి పారవేయుము. నీ దేహమంతయు నరకములో త్రోయబడుట కంటే నీ అవయవములో ఒకదాన్ని కోల్పోవుట మేలు. నీ కుడి చేయి నీకు పాప కారణమైనచో దాన్ని నరికి పారవేయుము. నీ దేహమంతయు నరకము పాలగుట కంటే నీ అవయవములలో ఒకదాన్ని కోల్పోవుట మేలు. కాబట్టి మన కనులు ప్రతిరోజు దేవా మీకు సమర్పిస్తున్నాను, చేతులను సమర్పిస్తున్నాను అని ప్రతి అవయవాన్ని దేవునికి సమర్పించుకొని ముందుకు వెళ్ళాలి. అప్పుడు మనము పరిశుద్ధంగా ఉండగలుగుతాం, పరిశుద్ధ మార్గంలో మనం నడవగలుగుతాం. కాబట్టి ఇప్పుడు మనం ప్రార్థించుకుందామా? స్తోత్రం యేసయ్యా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మంచి కాపరి, ఈ చక్కటి సందేశాన్ని బట్టి వందనాలు ప్రభువా. ఆలయం గురించి మాకు నేర్పించినందుకు వందనాలు యేసయ్యా. మా శరీరమే ఆలయము ప్రభువా, నీ పవిత్రాత్మ నివసించే ఆలయము యేసయ్యా. ఈ ఆలయమును మేము పరిశుద్ధంగా కాపాడుకోవటానికి మాకు శక్తి బలము ఇవ్వండి, మీ అభిషేకము ఇవ్వండి యేసయ్యా. మీకే స్తోత్ర వందనాలు ప్రభువా. ఎల్లప్పుడూ దేవుని వాక్యమును మేము వింటూ ఉండాలి, చదువుతూ ఉండాలి, ప్రార్థిస్తూ ఉండాలి. మోషే వలె యేసయ్యా ప్రార్థన శక్తి మాకు దయచేయండి. ఏలియా వలె ప్రార్థన చేసే శక్తి దయచేయండి యేసయ్యా. మీ వలె మేము ప్రార్థించుకోవాలి. పరిశుద్ధ మార్గము నడవటానికి మాకు జ్ఞానము ఇవ్వండి, దీవించండి. Thank you Jesus. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి, amen, amen. Praise the Lord. God bless all of you. Amen.